హాయ్ అండి, welcome to my channel S N videos blogs all. ఇక్కడ సింపుల్గా హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తా చూడండి. ఈ వీడియోలో అయితే ఇది టూ బై టూ క్లాత్ అండి, కాటన్ది. దీన్ని తడపాల్సిన అవసరం అయితే ఉండదు. ఐరన్ ముడతలు ఎక్కువగా ఉంటే ఐరన్ చేసుకోవచ్చు. ఇలా క్లాత్ని టూ ఫోల్డింగ్ చేసుకోవాలి, ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. ఇలా హ్యాండ్ ఇలా అంచులు హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఎక్కలు తక్కలు క్లాత్ పోగులు ఉంటాయి కదా, అది కట్ చేసుకోనికి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలి. తర్వాత హ్యాండ్కి హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ అయితే హెమ్మింగ్ కోసం ఇలా తీసుకోవాలి. తర్వాత హ్యాండ్ హైట్ చెక్ చేసుకోవాలి మనం. ఇలా భుజం దగ్గర నుండి హ్యాండ్ ఇలా చెక్ చేసుకోవాలి. మనకి హ్యాండింగ్ జాయింటింగ్ చేసిన కుట్టు ఏర్పడుతుంది కదా, అక్కడి వరకు ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి ఇలా. తర్వాత హ్యాండ్ జాయింట్ చేయని కోసం ఖర్చుతోటి కూడా పావు ఇంచు పైకి డ్రా చేసుకోవాలి ఇలాగా. తర్వాత ఇక్కడ హ్యాండ్ హైట్ మనకు ఆరు ఇంచులు వచ్చింది ఖర్చులతోటి. అయితే దీనికి లోతు అనేది మూడు ఇంచులు తీసుకోవాలి. దీన్ని ఆర్మ్ లూజ్ అనేది ఈ blouse arm loose seven inches ఏడున్నర ఉంది. ఏడు నెంబర్తో వస్తే హ్యాండ్కి లోతు మూడు మూడు పావుదొక్క మూడు లేదా మూడన్నా తీసుకోవాలి. పర్ఫెక్ట్గా వస్తుంది లోతు అనేది. డౌను ఇలా స్ట్రైట్గా ఉందో లేదో చూసుకోవాలి. ఇలా హ్యాండ్ రౌండ్ కూడా మనం ఈ విధంగా చెక్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుండి ఇక్కడ వరకు చేతి రౌండ్ లూజు, తర్వాత హ్యాండ్కి చంక రౌండ్ అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఏడున్నర వచ్చింది. లేకుంటే మనం ఇలా రివర్స్ నుంచి కూడా బ్యాక్ సైడ్ నుంచి మనం హ్యాండ్ చంకలోతు అనేది తీసుకోవాలి. ఇలా ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు దగ్గర వరకు ఇక్కడ భుజం నుండి ఇలా ఫస్ట్ కుట్టు వరకు ఏడున్నర వచ్చింది. ఇప్పుడు ఇదే ఏడున్నర ఇక్కడ మనకి స్టార్టింగ్ నుంచి ఇలా మనం మూడు మూడు ఇంచులు తీసుకున్నాం కదా హ్యాండ్ లోతు, అక్కడి వరకు ఇలా ఏడున్నరకి మార్కింగ్ అనేది చేయాలి. ఇలా ఎక్స్ట్రాకి వన్ ఇంచ్, ఇది మనకు ఫిట్టింగ్ లైన్ అన్నట్టు హ్యాండ్ది. తర్వాత ఇక్కడ భుజం దగ్గర వన్ ఇంచ్ తీసుకోవాలి ఏ సైజ్ వరకు అయినా సరే. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ నుండి ఇక్కడ మనం చంక లూజ్ వరకు మనం హ్యాండ్ షేప్ అనేది ఇలా గీసుకో ఇలా రావాలి.
ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇక్కడ నుండి హ్యాండ్ ఫిట్టింగ్ లైన్ వరకు టేప్ మధ్యలోకి ఇలా ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచు ఖర్చుతో మనకి హ్యాండ్ లోత్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మనకి హ్యాండ్ ఫిట్టింగ్ లైన్ వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రాస్ కట్ చేయాలి. సేమ్ మనం ఏ విధంగా డ్రాయింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా అండి సింపుల్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇప్పుడు ఇవి ఓపెన్స్ కట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ ఉంటే తర్వాత ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ భుజం నుండి వన్ ఇంచ్ నుండి ఇక్కడ మనం చంక రౌండ్ వరకు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఫిట్టింగ్ లైన్, అక్కడ నుంచి కర్వ్ అనేది ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి రౌండ్గా. ఇలా ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ అని గుర్తుకుంటుంది. చూస్తున్నారు కదా కట్ చేసింది ఎలా వచ్చిందో. Thank you for watching. Subscribe my channel.